ఆ రోజానికి పుట్టాడు అక్క లేకలేక గుడత పిల్లలాగా చూడు ఎలాగున్నాడు.
ఏ అక్కది మీ అక్కేదమ్మా?
ఇదిగోనమ్మ ఎక్క ఇంకెంతసేపు ఈ సెంగే ఈయనమ్మ తల్లి మింగ.
ఆహా, అయ్య బాబోయ్, ఆడేమో పిన్నత్తగారు అంటున్నాడు.
అయితే అలా నువ్వే
ఈడు మాతో పోయిందమ్మ, వీడికి ఏమాత్రం పోయింది.
ఆ మందు ఎక్కువ అయిపోయింది ఏటమ్మా వీడికి?
ఏటి అలా నువ్వేస్తారేటి?
వీడికి ఆ సిట్టిగాడు ఉన్నాడు చూసే, సిట్టిగాడు, ఆ సిట్టిగాడు పట్టించాడు అమ్మా సందగాడ.
ఈ నువ్వు మా ఓయ్ నిన్న మూరు మింగోయ్.
అయ్య బాబోయ్,
నిన్ను అమ్మోరు మింగా, నిన్ను కనుకమ్మోరు మింగా,
నిన్ను కనుకమ్మా మీకు
అదేంటో ఏం ఊసురా ఏం లోకం.
నీ కాలు చెయ్య పడిపోను.
రే రే కనికలు చెల్లి చేసుకున్నావేట్రా నువ్వు?
అమ్మ మధ్యలో ఆగిపోయింది ఏంటిది?
ఆగిపోయింది.
అమ్మా దాసిల్లారా, ఉడత పిల్లలా పుట్టాడు కదే తల్లి.
ఏటమ్మా ఉడత పిల్లలాగా? ఇది ఏటమ్మా పంది పిల్లలాగా ఉన్నాడు, ఈ ఉడత పిల్ల అంటావేటండి?
ఈ మధ్యలో వచ్చేసింది అక్క ఒళ్ళు.
తాగి తాగి
తాగి తాగి.
అమ్మా దాసిల్లారా, అయితే ఇద్దరం ఒక ఈడికి వచ్చేసామమ్మా.
ఓయ్, ఇదేటమ్మా మీ ఆయనమ్మ లవ్ మ్యారేజ్ అంటున్నాడు?
నేను చెప్తున్నా నేనవే తల్లి నువ్వు.
చెప్పే బాబు.
అమ్మా దాసిల్లారా, ఒక ఈడికి వచ్చేసానమ్మా.
ఆ ఆ
నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చేసి మంచానట్టేసానే తల్లి, నేను
టైఫాయిడ్ జ్వరం వచ్చి మంచాన్ని కట్టేడేవా?
మంచానట్టేసానమ్మా.
ఆ
ఈ వద్దు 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 అంటే ఎవత్తు నూరు పోసి పెట్టిందో తెలదమ్మా.
అప్పుడు టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు నేను ఒక మందు ఇచ్చాను దీనికి, త్రిఫలా చూర్ణం.
ఎవరు? ఆ
అది వేసుకున్నాక దీని జ్వరం అంతా పోయింది.
అవునా?
అప్పుడు మనం డాక్టర్ అనుకుని లవ్ మ్యారేజ్ చేసుకున్నది.
ఆ లవ్ మ్యారేజ్ ఆమె ఇద్దరితోనే? అయ్యి బాబోయ్,
వద్దు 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 అంటే నిజమా అక్క?
అయ్యి బాబు, మీ అక్క బాబు అలా నవ్వేస్తుందమ్మా మీ అక్క.
ఏటమ్మా అందరూ మనం నూకుంటామమ్మా.
ఓయ్ నువ్వు అసలే అలా ఎగిరేస్తున్నావేంటే? ఒట్టి మనిషి కదేటి నువ్వు?
యా బావా,
అసలే మూడో నెల కదా నీకు,
అదే 9 నెలల కదా 3 నెలలు అంటే నిన్న మోరు ఇంకా.
ఇది తొమ్మిదో నెల నీకు.
ఇదేటమ్మా మీ ఆయన వచ్చినప్పుడు ఇదేటి ఎలకలు చచ్చుకొని పోతుంది, నువ్వు వచ్చినప్పుడు మళ్ళీ మొగ్గలు వాసన వచ్చింది.
అమ్మా దాసిల్లారా, బావమ్మ పుష్కరాలకు ఒకసారి తానము గడ్డం కటింగ్లు అన్ని సేవింగ్లు చేయించుకుంటాడే తల్లి.
ఆ మీ బావ ఏడమ్మా పుసబాలకు చేసుకుంటాడా తానవన కటింగ్ అని?
పుష్కరాలకు ఒకసారి అమ్మ వస్తుంది కదా
అదేంటి అలా ఊపుతున్నాడు? అయ్యి బాబు,
బావా, నా కోసం కోరేసుకొచ్చారు బావా చూడు.
అయ్యో మీ సింగుని తీసిపోతారంటారా బాబు కూరలు ఎక్కించుకుని.
ఆ కోరికి వెళ్ళిపోనా బావా ఓసారి? ఏమో రమ్మంటున్నారు, అందుకే పర్మిషన్ అడుగుతున్నాను రా బావా నిన్ను.
రమ్మంటే వెళ్ళిపోతావేంటి? కుదరదా?
కుదరదా?
నాకు క్వార్టర్ ఎత్తే కుదురుద్ది.
క్వార్టర్ ఇస్తే కుదురుద్దా? ఇటు క్వార్టర్ కమ్మేస్తావా నువ్వు?
మరేనమ్మా.
అదేంటి బావా?
ఓయ్
బావా ఓ పాట పాడు బావా, మా అందరూ వింటారంట.
ఓయ్, ఏం పాట ఏంటి నీకు?
ఏం పాట పాడతావు బావా నువ్వు?
మనిద్దరం
అంటావేంటి?
అప్పుడు లవ్లో ఉన్నప్పుడు మరి
ఆ. ఓయ్.
అలాగా విహారయాత్రకి వెళ్ళి అలాగా గున్నా గున్నా మామిడి గున్నా మామిడి తోటకి
ఓయ్. ఆ. ఓయ్ ఓయ్. గొన్నా గొన్నా మామేలే, గొన్నా మామిడి
ఏయ్, జీడి గింజలో జిల్లాటలో పత్తి గింజలో పల్లాటలో.
అమ్మా, మా కొండగారు గుర్తుకొచ్చారమ్మా ఆయన చూస్తుంటేనే. నిజంగా కొండగారికి అమ్మొచ్చారమ్మా నాకు. ఆ ఎక్కడ ఉన్నాడో కానీ కాపారండి. అవునమ్మా, ఇదేటమ్మా జీడి గింజలు పడతాడేటి అమ్మా ఎరికేసేడి.
అమ్మా దాసిల్లారా,
ఓయ్.
అమ్మా దాసిల్లారా, బావా, అమ్మా దాసిల్లారా, ఓహినా వల్లారా, ఓయమ్మలారా, వైరమరా మొయ్యా.
ఓయ్. ఓయ్. ఓయ్ వల్లార ఓయ్ రమలారో రామ రామ.
అయ్యో రన్న గారే సోద చెబుతాను అయ్యా.
భలే. రన్నమ్మ సింగార ఎరుగు చెబుతాను జోలు చెబుతాను.
ఎరగ చెప్పిన ఏడి గడియలకి వైరామరామయ్యా.
లేలేక చెప్పిన ఏరగలేక ఓయమ్మలారా.
పన్నన పర్వాలే పట్టగాలి వైరామరామయ్యా.
ఓయ్. రన్నమ్మ సింగార ఎరుగు చెబుతాను జోలు చెబుతాను.
ఏరన్న గోవుల ఈరుతుండాలి వైరామరామయ్యా.
ఎల్లతోనే రామ రామ.
కాళ్ళగజ్జల తోడే గంగమ్మ తోడే వైరామరామయ్యా. అమ్మో ఎరుకు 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 ఎరుకోయమ్మో సోదోయమ్మా సోదోయమ్మా ఎరుకోయమ్మో.
ఓయ్.
ఎరుకంటే ఎరుకు మతాక కాదంటే ఎరుకోయమ్మా.
అవునే తల్లి.
నేను ఎరుకు చెబుతాను తల్లో.
అవునే తల్లి.
సోదో
నా కోటతో చెప్తానమ్మో.
ఇదేడమ్మా కోట అంటున్నాడేంటి? అది కపరవాసు అమ్మ ఎరుకలు అన్నా మేడ, ఏ ఎరుకలు అన్నా మేడ, ఎరుకలు అన్నా మేడ మీద ఎవరు అలాగించారు మీద.
ఎవరు అలగించారు తుమ్మేదా?
మేడ మీద ఉన్నది ధరణమ్మ నా తల్లి, మేడ మీద ఉన్నది మీద ధరణమ్మ నా తల్లి దుమ్మేద.
మేడ మీద ఉన్నది తుమ్మేదో మన తల్లి తుమ్మేదా.
ఆ చౌరాలకిచ్చింది, ఆ కళ్ళార చూసింది.